ఎవడైనా నీ ఫ్రెండ్స్లా లేకుంటే నీ రిలేషన్లా నీకు తెలిసిన వాళ్ళు బాగా క్లోజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా వేరేవాడి గురించి వచ్చి నీ దగ్గర మాట్లాడుతుండు, వాడి గురించి చెడుగా చెప్తుండు, వాడి గురించి ఎక్కువ మాట్లాడుతుండు, వాడి గురించి బ్యాడ్గా మాట్లాడుతుండు, వాడిని తక్కువ చేసి మాట్లాడుతుండు అని నీ దగ్గరికి వచ్చి ఎవడన్నా మాట్లాడిండు అనుకో, ఆ గ్యాంగ్లో నువ్వు ఉన్నావు అనుకో, వాడు కూడా మాట్లాడేవాడు నువ్వు పోయినాక కూడా నీ గురించి మాట్లాడతాడు. సో ఎవరిని నమ్మద్దు, అర్థమవుతుందా? సో నీతోటి నమ్మినట్టు ఉంటారు. సో బీ కేర్ఫుల్గా ఉండాలి అంతే. సో ఎవడైనా ఫ్రెండ్స్లో అయినా కొత్త గ్యాంగ్లో అయినా ఎక్కడైనా ఎవడైనా వేరే వ్యక్తి గురించి మీ దాంట్లో మాట్లాడుతున్నా అంటే వాడు వేరే గురించి మాట్లాడేవాడు మాత్రమే తర్వాత మీరు పోయినాక మీ గురించి ఖచ్చితంగా మాట్లాడతారు, అంతే. సో అసొంటి వాళ్ళని నమ్మద్దు. ఎందుకు నమ్మద్దు అంటే అసొంటి వాళ్ళకి సీక్రెట్లు చెప్పొద్దు. సీక్రెట్ చెప్తే ఏమవుతుందంటే నీ సీక్రెట్ నువ్వు వాడిని నమ్మినావు కాబట్టి వాడు ఏం చేస్తాడు, వాడు వేరే వాడి దగ్గర చెప్పడం జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుంది, స్ప్రెడ్ అవుతుంది. సో నువ్వు వీక్ అవుతావు. అందుకే సీక్రెట్ విషయాలు బీ కేర్ఫుల్గా నువ్వే ఉంచుకోవాలి కానీ ఎవరికి చెప్పొద్దు. సో సీక్రెట్ విషయాలు నువ్వు ఎప్పటికీ ఎవడైతే చాడీలు చెప్తాడో, ఎవడైతే గుంపులో ఉన్నప్పుడు వేరేవాడి గురించి మాట్లాడతాడో అలాంటి వ్యక్తుల దగ్గర మాట్లాడద్దు, అలాంటి వ్యక్తులకు చెప్పొద్దు, అర్థమవుతుంది? అసలు సీక్రెట్ విషయాలు నువ్వే ఉంచుకోవాలి కానీ ఎవరికి చెప్పొద్దు, ఎవరిని నమ్మద్దు. నీ ఫైనాన్షియల్ విషయమైనా, నీ యొక్క ఆస్తుల సంపదల విషయాలు అండ్ నీ సీక్రెట్, నీ ఫ్యామిలీ ఇష్యూస్ ఎప్పటికీ బయట చెప్పొద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కడు మైండ్స్ ప్రతి ఒక్కడు అట్లే ఉంటాడు, వీడికి ఎప్పుడు నాశనం అవుతారు, వీడు ఎప్పుడు చెల్లా చెదరవుతారు, సో వీళ్ళ ఇంట్లో ఎప్పుడు లొల్లి అవుతారు అని చూస్తూ ఉంటారు. కాబట్టి అవసరం లేదు అనుకోవచ్చు. అంటే ప్రతి ఒక్కడు లైఫ్లో బిజీ ఉంటాడు. కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తి ఇంట్లో లొల్లిలు కానీ గొడవలు కానీ జరుగుతున్నాయి అనుకో, అందరు వాళ్ళ పనులను వదిలేసుకొని వచ్చి మరి చాలా డీప్, ఇది చాలా ఏదో ఇంపార్టెంట్ విషయం అన్నట్టు చూస్తారు. కానీ ప్రతి ఇంట్లో లొల్లిలు అవుతాయి, అది కామన్. సో ఎవరైనా మీ గ్యాంగ్లో వేరేవాడి గురించి వచ్చి చెప్తుండ అంటే వాడు ఖచ్చితంగా మీ గురించి కూడా మీరు పోయినాక మాట్లాడతాడు. సో వేరేవాడి గురించి బ్యాడ్గా చెప్పేటోడు నీ గురించి చెప్పడా? మరి చెప్తాడు కదా. సో అసంటప్పుడు అలాంటి వ్యక్తులతో దూరంగా ఉండాలి, అదే మంచిది. అసలు ఫ్రెండ్స్ల మధ్యలో గ్యాంగ్ల ఇంకొకటి గురించి చెడుగా చెప్పుడు ఎందుకు, ఇంకొకటి గురించి బ్యాడ్గా చెప్పుడు ఎందుకు? అందరు ఫ్రెండ్సే కదా, మరి అందరు మంచోళ్ళే కదా. సో అందరూ చిన్న చిన్న మిస్టేక్లు అవుతారు కానీ చెప్పుకోవద్దు అవన్నీ. ఫ్రెండ్స్ కాబట్టి జరుగుతాయి, కొన్ని కొన్నిసార్లు జరిగిపోతాయి. కానీ ఎప్పటికీ మనిషి ఉన్నప్పుడు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి. ఫేస్ టు ఫేస్ మాట్లాడితే ఏమైతే చేదైపోతుంది కాబట్టి ఫేస్ టు ఫేస్ మాట్లాడరు. కానీ మనిషి పోయినాకనే మాట్లాడతారు, మనిషి ఉన్నప్పుడు మాట్లాడరు. ఇది చాలా గ్యాంగ్లలో చాలా ఫ్రెండ్స్ల మధ్యలో జరుగుతుంది. సో మీ గ్యాంగ్లో ఎంతమంది ఉన్నారు ఇసొంటోళ్ళు? సో ఎందుకంటే ఇప్పుడు ఇంకొకటి గురించి మాట్లాడేవాడు నీ గురించి మాట్లాడకుండా ఉంటాడా? ఉండలేడు కదా మరి.
సో అందుకే నేనేమంటున్నా, సీక్రెట్ విషయాలు, ఇంపార్టెంట్ విషయాలు ఎట్టి పరిస్థితుల్లో చెప్పొద్దు. ఎందుకంటే నీ ప్రాబ్లమ్స్ అనేది ఆడికి ఎంటర్టైన్మెంట్ అట్లా. సో ఎప్పటికీ చెప్పొద్దు, బీ కేర్ఫుల్గా ఉండాలి. నమ్మద్దు, నమ్మద్దు, అస్సలకే నమ్మద్దు. ఎందుకు ఎవరిని నమ్మాలో తెలుసా? ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళని నమ్మాలంతే, అమ్మ నాన్నలు నమ్మాలంతే, బయట వాళ్ళని నమ్మద్దు. ఎవడు చెప్పిర్రా నమ్మమని? అసలు నమ్మద్దు. చాలామంది జీవితాలు నాశనం అయ్యేటే నమ్మడం వల్ల. సో నమ్మద్దు. ఎవడైనా ఇప్పుడు ఫ్రెండ్స్ల మధ్యలో, ఫ్రెండ్స్ అంటే ఏంటిది? కలిసి ఉండడం, ప్రాబ్లం వచ్చినప్పుడు సహాయం చేసుకోవడం, పార్టీ చేసుకున్నప్పుడు అందరూ కలిసి ఉండడం, ఏదైనా ఇష్యూ అయినప్పుడు అందరూ ఒకటి కావడం. అంతేగాని ఆ ఫ్రెండ్స్ల మధ్యలోనే ఇంకొకటి గురించి చెడుగా చెప్పడం అది ఫ్రెండ్షిప్ కాదు. అది ఎప్పటికీ ఫ్రెండ్షిప్ కాదు. ఫ్రెండ్షిప్ అనేది దాని మీనింగ్ కాదు. ఎందుకంటే ఇంకొకటి గురించి చెడుగా మాట్లాడుకుంటా వాడు వచ్చినప్పుడు వాడితో మంచిగా మాట్లాడడం అది ఫ్రెండ్షిప్ కాదు. అది ఇదంతా ఇంటారు గ్యాంగ్లో వాళ్ళు కూడా ఆలోచించాలి, ఇలాంటి వాడు మనం లేనప్పుడు వాడి గురించి మాట్లాడుతున్నా అంటే మనం పోయినాక కూడా వీడు మన గురించి కూడా మాట్లాడతాడు. సో అసంటోడిని దూరం పెట్టే ప్రయత్నం చేయాలి, ఎందుకంటే వాడి వల్ల మీకు ప్రాబ్లం అవుతుంది, అర్థమవుతుందా? సో అలాంటి వాళ్ళని దగ్గర ఉంచుకోకూడదు, దానివల్ల ఎఫెక్ట్ అవుతుంది. సో ఫ్రెండ్షిప్ అంటే కలిసి ఉండడం, ప్రాబ్లం వచ్చినప్పుడు సపోర్ట్ చేసుకోవడం, ఇది తప్పురా అంటే తప్పని చెప్పడం. సో ఇది నువ్వు చేసేది తప్పని డైరెక్ట్ ముఖం మీద చెప్పాలి అంతే. ఎప్పుడైతే వాడు రియలైజ్ అవుతాడో అప్పుడు అరే నా ఫ్రెండ్స్ అందరూ చెప్పారు, వాళ్ళు చెప్పింది కరెక్టే, సో నేను మిస్టేక్ చేసిన అన్నట్టు వాడే మళ్ళీ వస్తాడు. సో అట్లా. సో బీ కేర్ఫుల్గా ఉండాలి. సో అందరినీ నమ్మద్దు. ఎవడు చెప్పింది నమ్మమని, బయట వాళ్ళని నమ్మమని ఎవడు చెప్పలే. జస్ట్ నీకు ఎవడైనా చెప్పిన బయట వాళ్ళని నమ్మమని, లేదా నీ తల్లిదండ్రులు నమ్మాలి. ఎందుకంటే నిన్ను కన్నారు, పోషించారు, పెద్ద చేసారు కాబట్టి వాళ్ళని నమ్మాలా, వాళ్ళకే మంచి చేయాలి అంతే. వాళ్ళనే మంచిగా చూసుకోవాలి, బయట వాళ్ళని కాదు నేను అనేది. ఫస్ట్ ఇంట్లో మంచిగా చూసుకొని ఇంట్లో చక్కగా ఉన్నావా, దాని తర్వాత బయట విషయాలు. ఇంట్లో విషయాలు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు బయట విషయాల గురించి అవసరం లేదు నీకు. చాలామందికి ఇంట్లో ప్రాబ్లంకి సొల్యూషన్లు వెతకరు కానీ బయట నరుక్కుంటా నీతులు చెప్తారు. అలా ఇంట్లోనే చక్కగా ఉండదు కానీ బయట నీతులు చెప్తారు. సో అలాంటి వాళ్ళు మొత్తం మంది ఉన్నారు. సో వాళ్ళు ఏం చేయాలి, ఫస్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు చక్కగా చూసుకోవాలి, బయట వాడు కాదు. వాళ్ళ ఇంట్లో చక్కగా ఉన్నాయి, వాళ్ళ ఇంట్లో చక్కగా లేదు, ప్రతి ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ప్రతి ఇంట్లో ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి, అంతేగాని బయట వాడి ప్రాబ్లంలో ఏలు గుచ్చొద్దు ఎప్పటికీ, అర్థమవుతుందా? సో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ మీకు అందరికీ చెప్తున్నది ఏంటంటే నా చిన్న సజెషన్, మీ గ్యాంగ్లో ఎవడైతే వేరే వ్యక్తి గురించి మాట్లాడుకుంటే మీ దగ్గర మాట్లాడుతుండో ఆడు మీరు పోయినాక కూడా మీ గురించి మాట్లాడతాడు. సో అలాంటి వాళ్ళని నమ్మద్దు. నమ్మి మోసపోయే బదులు, నమ్మి దెబ్బతినే బదులు బీ కేర్ఫుల్గా ఉంటే చాలు. సీక్రెట్లు చెప్పకండి. సీక్రెట్లు చెప్పి మీ జీవితం నాశనం చేసుకోకూడదు. ఎందుకంటే ఒక్కసారి ప్రాబ్లంకి వెళ్ళిపోయినావా రికవర్ అయితే టైం పడుతుంది అంతే. అందుకే అంత టైం వేస్ట్ చేసుకునే బదులు ఫస్ట్ ఇన్ని దూరం పెడితే అయిపోతుంది. అట్లా సీక్రెట్ విషయాలు, ఇంట్లో విషయాలు, నీ పార్ట్నర్ విషయాలు ఎప్పటికీ బయట వాళ్ళకి చెప్పొద్దు. అర్థమవుతుందా? నువ్వే ఏదైనా ఒకటి ఆలోచించి సొల్యూషన్ వెతుక్కో, అంతేగాని చెప్పొద్దు. ఎందుకంటే వాడు నమ్మిన వాడు ఎంతమంది చెప్తారో తెలియదు కదా. నమ్మకస్తులు ఉంటారు, నమ్మకమైన ఫ్రెండ్స్ ఉంటారు, నమ్మకమైన రిలేషన్ వాళ్ళు ఉంటారు, చాలా నమ్మకస్తులు ఉంటారు. వాళ్ళు ఎవరికి చెప్పరు. నేను అనేది ఎవడైతే గ్యాంగుల వేరే విషయాలు మీ దగ్గర మాట్లాడుతూ ఉంటాడో వాడి గురించి అంటున్నా. ఎవరైతే వేరే విషయాలు మాట్లాడాడో వాళ్ళు ఉంటారు, వాళ్ళు నమ్మకస్తులు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఎప్పటికీ ఇంకొకరి జోలు తీయరు, ఇంకొకరి జీవితంలో ఏలు పెట్టరు. వాళ్ళు సపోర్ట్ చేస్తారు, సహాయం చేస్తారు, మంచిగా ఉంటారు. అసొంటి వాళ్ళని వదులుకోకు. నేను అనేది అది. వాగేవాడి దగ్గర ఎప్పటికీ సీక్రెట్ విషయాలు చెప్పొద్దు, ఎందుకంటే వాడు వాగుతూనే ఉంటాడు కాబట్టి చెప్పొద్దు. వాడు ఫన్నీ ఫన్నీగా నీ సీక్రెట్ విషయాలు కూడా బయట అనేస్తాడు మంది ముంగట. సో దానివల్ల ప్రాబ్లం ఉంటుంది. అందుకే చెప్తున్నా ఏంటంటే అసలు విషయాలు చెప్పొద్దు. సో నువ్వు నీ ఫ్రెండ్స్ నమ్ము, కానీ నమ్మకమైన వాళ్ళని నమ్ము, కానీ వాగే వాళ్ళని నమ్మకు. అండ్ ఫ్రెండ్స్లలో కూడా ఇంకొకటి గురించి మాట్లాడేవాడిని ఎప్పటికీ నమ్మకు. ఇంకొకటి గురించి బ్యాడ్గా తప్పుగా మాట్లాడేవాడు తర్వాత నీ గురించి కూడా మాట్లాడతాడు, అది నిజం అది. సో చాలామంది ఫ్రెండ్షిప్లు అనేటివి విడిపోవడానికి కారణం మూడో వ్యక్తులే. అర్థమవుతుందా? సో జీవితాలు ఇట్లా ఉంటాయి. సో నమ్మద్దు ఎవరిని. లైఫ్లో సక్సెస్ కావాలి అంటే హార్డ్ వర్క్ ఇంపార్టెంట్. చిన్న ఏజ్ నుంచి పని చేసుకో, సక్సెస్ అవుతుంది. అండ్ చెప్పుడు మాటలు వినకర్రి, బీ కేర్ఫుల్ ఉండాలి. మీ ఫ్రెండ్స్ల మధ్యలో ఎవడైతే వేరే వ్యక్తి గురించి మాట్లాడతాడో అలాంటి వాడిని దూరం పెట్టే ప్రయత్నం చేయరు, అప్పుడే బాగుపడతారు. లేకుంటే మీ ఫ్రెండ్స్ అందరూ విడిపోతారు, అందరికీ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, ముందే చెప్తున్నా, సరేనా? సో ఇది ఎంతమంది జీవితాలలో జరిగింది. సో ఇలా వాగే వాళ్ళు మీ ఫ్రెండ్స్ గ్యాంగ్లలో ఉన్నారా? చాడీలు చెప్పేవారు, ఇంకొకరి గురించి చెప్పేవాళ్ళు ఉన్నారా? ఉంటే ఒకవేళ ఉన్నారు అని ఎస్ అని, లేకుంటే నో అని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేకుంటే మీ ఇష్టం. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొకటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.